GR9 Telugu టీవీకి స్వాగతం.
నేతన్నలకు విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గౌరవ ఉమ్మడి జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ గత శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, సత్యనారాయణ గారు ఉన్నారు, ఇంక ఇతర మిత్రులు రామ సత్యనారాయణ గారు కానీ ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. యజమానులు, ఆసాములు, కార్మికులు మూడు వర్గాలుగా ఈరోజు ఇక్కడ ఏదైతే 20,000 పైచిలుకు 26,000 పవర్ లూమ్స్లో పనిచేస్తున్న వారిపైన చర్చలు జరుపుతున్న క్రమంలో వారందరికీ మీ సహకారం అందించడం జరిగింది. జేఏసీగా ఏర్పరిచినటువంటి వాళ్ళందరి సహకారం కూడా అందించే క్రమంలో వారు చెప్పిన సూచనలు విన్నాం. మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మేము పెద్దలు విష్ణునాథ్ గారు, ఏ సెక్రటరీ గారు కానీ లేకపోతే దీపాదాస్ మున్షి గారు కూడా ఆవేదనతో వారు మాట్లాడుతున్నారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకునే ప్రయత్నం చేస్తుంటే జరిగే దాన్ని ఈరోజు రాజకీయం చేస్తున్నది పద్ధతి కాదనే క్రమంలో రోహిత్ చౌదరి గారి దృష్టి కూడా తీసుకొని పోయినాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అనుకూలమైన వాతావరణంలో ఉన్నటువంటి పరిస్థితులలో నేతలు ఎవరు కూడా ఆధారపడకూడదని చెప్పి సందర్భంగా చెప్తూ, ఆల్రెడీ మీ తరఫున యజమానులు, ఆసాములు, కార్మిక సంఘ నేతలు జరుపుతున్నటువంటి చర్చలలో ఓ కీలక దశకు చేరుకునే క్రమంలో ఎన్నికల కోడ్ రావడంతో మరి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ తప్ప మరొకటి కాదు. మొదటి దఫా నిధులు రావడం జరిగింది, మరోసారి దఫాకు నిధులు తప్ప కంటిన్యూ ప్రాసెస్ రావడం జరుగుతుంది. మేము మా పార్టీ పక్షాన నేతలు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరూ అధైర్యపడకండి. ఎప్పటికే మీ నాయకులతో చర్చలు జరుపుతున్నాం, ఆ చర్చల్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మేడం గారు చెప్పినట్టుగా రాబో రోజుల్లో నేత పరిశ్రమ మరింత ముందుకు తీసుకొని పోతాం. మా మంత్రి గారు చెప్పినట్టుగా 10 రూపాయల పని గతంలో దొరికితే 11 రూపాయల పని ఇచ్చి ఏర్పాటు చేస్తామే తప్ప ఎప్పటి కూడా పరిశ్రమ వైపే మా చూపు ఉంటుంది. పరిశ్రమ అభివృద్ధి పథం తీసుకుపోవడమే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి నేతలను విజ్ఞప్తి చేస్తూ ఎవరు కూడా అధైర్యపడకూడదని మేము కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.